రమ రామ రమ ఉయ్యాలో మరి రమణే శ్రీ రమ ఉయ్యాలో రమ రామ రమ ఉయ్యాలో మరి రమణే శ్రీ రమ ఉయ్యాలో. అయ్యో సింగుల మీదనే ఉయ్యాలో మరి సిలకల ఉయ్యాలో హక్కుల మీదనే ఉయ్యాలో మరి అంగాల ఉయ్యాలో కొంగుల మీదనే ఉయ్యాలో మరి కోకిల రంగా ఉయ్యాలో మాలో కిందికి ఉయ్యాలో మరి దేవి వస్తుంది ఉయ్యాలో. మరి కింది గద్దెవరో చెట్టు కింద మరి నర్మద మహారాజు గద్ద గద్ద వణుకుతున్నాడు. అయ్యో రాజు బేటికి ఉయ్యాలో మరి దేవి వచ్చేనా ఉయ్యాలో. దండము దండము రాజులారో రామో హరి.
ఓ చెల్లె దూరం ఉండే బొబ్బ కొడుతుంది.
అయ్యా అయ్యా దండము దండం
అగో బొబ్బ కొడుతుంది, దూరం ఉండి.
అయ్యా నర్మద మహారాజా నమో నమ నమస్కారం నాయన.
నమస్కారం. మీరెవరమ్మా?
నేను కళావతి భోగంలో మా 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 సిస్టర్స్
మీరేంటోళ్ళు? ముందుగా వచ్చింది శని, అది మొండి.
మా సిస్టరే.
అయితే నువ్వు ఎందుకు వచ్చినావే?
మరి అయ్యా మరి అటు మాత్రం అనగా వానలు నానుకుంటా వచ్చి చెట్టు కింద నిలుస్తున్నాం, గజ్జ గజ్జ వణుకుతున్నాం. అయ్యా వానలు నానుకుంటా వచ్చినాం, కాసేపు మా ఇంట్లోకి వచ్చారు మాత్రం అలిస్తే.
భోగ వల్ల మాలకట్టే కాదు నేను. భోగ వల్ల మాలకట్టే పోడతల ఎత్తారు. కోడికి సన్ను లేదు, మేడికి పూత లేదు, భోగదానికి వరుస లేదు. భోగ వల్ల మాలకు రాను నేను.
అయ్యా భోగములు అంటే అందరూ ఒక తీరే ఉంటారని ఎట్లా అనుకుంటావు? భోగములు అంటే అందరి విధాలు ఒక్క తీరు ఉండరు.
అందరు ఒక్క
ఆట భోగములు ఉంటారు, పాట భోగములు ఉంటారు, పడక భోగములు ఉంటారు. కానీ అయ్యా మేము అలాంటి వాళ్ళం కాదు. మేము అటు మాత్రం అనగా కడుపు అటు మాత్రం
ఆరో లెక్క చేదారోళ్ళు మంచారోళ్ళు అంటారు.
గట్ల
చేదారోళ్ళు అయితేనే మటన్ తింటారు, మంచారు అయితే మటన్ తినరు.
తినరు. కూరగాయల భోజనం వారు ఆ సించోని వారని మేము అసంటోళ్ళం కాదు.
మీరు అట్లా మీరు అట్లా అన్నారు.
మేము పడక భోగం వల్లం కాదు, ఆట భోగం వల్ల.
అంటే ఇలా ఆట భోగం వాళ్ళు వేరే, పాట భోగం వాళ్ళు వేరే.
పాట భోగం వాళ్ళు వేరే, పడక భోగం వాళ్ళు వేరే ఉంటాయి.
ఇల్లు కూడా కులాలు ఉన్నాయి. భోగం అందరూ ఒక అని అనుకున్నా.
కానీ అయ్యా మరి వానలు అనుకుంటే వచ్చినాక అటు మాత్రం ఐదు నిమిషాలు వాన వెలిసినాక అలిసి తీసుకొని పోతే నా మాల మీదకి రానాయన.
మేము మీ మానవ దగ్గర రానమ్మా.
ఒక్కవేళ నువ్వు రాకుంటావా ఇప్పుడు చక్కా నాలుగు ఈ తడిబట్ట తోటి నువ్వు నీ ఇంటికి పోతావు. నీ ఇంటికాడ నీ భార్య శ్యామలదేవి నాలుగుండ మాత్రం ఎవరిని పాపం అని అంటే ఏమనుంచి రాత్రి ఆవిడకి ఇట్లా పలానా పో
నా భార్య శ్యామలదేవి అడిగితే నేను అంట, నేను అత్త అంటే వాన ఎక్కువైంది, వాన ఎక్కువైతే ఇదివరకు దాకా ఎక్కడ నిలబడ్డావంటే భోగం కలవతి మానముగడ యాప చెట్టు ఉంటే ఆప చెట్టు కింద నిలబడ్డా అని నేను అంట.
నువ్వు ఆ మాట నీ భార్యతో చెప్తావా? ఇక నీ భార్య అంటది శ్యామలదేవి, భోగమల్లోకి అంత అహంకారమా, కళ్ళ కవరమా, మా నాన్న మాత్రం నా భర్త దాని కళ్ళ కనిపించలేదా? కాసేపు అంటే మాత్రం ఇంటి నీడకు రమ్మంటే దాని భూములు అనుకున్నావా, జాగ్రత్త గుంజుకచ్చుకుందావా, నా భర్త దాని కళ్ళ కనపడలేదా, దాని కళ్ళు నెత్తికెక్కినాయి అని ఎప్పుడన్నా మీ ఇంటి మూడుకెళ్ళి అటో ఇటో పోయేస్తా నీ భార్య ఎత్తేసి మనం దిప్పు మాటలు అంటది, నన్ను అంటది.
ఏది నిన్ను అంటది? ఏందే కలవతి నా భర్త తర్తంటే మీరు చూసుకుంటున్నారు, నీ మాలకు కసేపు తీసుకుపోయి ఉంటే నీ మాల ఏమైనా ఎత్తుకత్తనా కట్టుకత్తనా నా భర్త నీ కళ్ళ గనవలే నిన్ను మాట అంటది.
అని నీ అవును నీ భార్య నన్ను ఎత్తిపోడు మాటలు అంటది, గందు కొరకే రమ్మంటున్నా.
గందుకంటదని లేకపోతే
ఏ నా బలంగా రమ్మను.
బల్లగా రమ్మంది నిన్ను.
నీ అబ్బా అది అన్ని మంచిగా ఇది మంచిగా లేదు. గందుకు నీ భార్య మాట అంటే రమ్మన్నా లేకపోతే నేను రమ్మని అంటే మరి ఇదన్న మాట కూడా నిజమే. నా భార్యతో వీళ్ళకి మాట ఎందుకు రావాలి? సరే పర్వాలేదు, వారించేదాకా మీ మానకత్తానన్నాడు. శ్యామలదేవితోటి మాట అంటే భార్య మాటకు బెల్లం వత్తికి ఐసైండ్గా రాదు, నర్మద రాదు. నా భార్యతోటి మీకు మాట ఎందుకు రావాలి? వాళ్ళ దాకా మీ మాల మీద ఉంటా పమ్మన్నాడు.
ఓ రాజా మన్న రాజా భర్త రాజు తోలుకున్నది. అయ్యా ఓ నీలో నీలో రాజునంటా తోలుకున్నది, అడివాను కాలావతి మాలు మీదిగా తాకున్నది. మరి మన రాజును తోలుకొని ధన ధనం అంటే మన మీద తోలుకత్తిని కళావతి దేవి మన మీద తోలుకత్తింది.
నా బ్యాగుగా లోన్ తీసుకోపోయినావు
మరి మన మీద అంటే మాత్రం అనగా అమ్మా ఏది కూర్చోనే
కుర్చీ కుర్చా కూర్చున్నా.
కూర్చొని కూర్చొని పెట్టింది.
అక్క
అక్క తీసుకొచ్చినా ఎవరైనా మీరు పోతే వచ్చిండా రాలే ఎక్కల మొఖాలు ఉండదా?
తీసుకొచ్చి రానే రాలే.
ఇప్పుడు రాజునంటే మాత్రం అరచేల బెల్లం పెట్టి మోసిన ఆయన సన్ ఐస్ వేసి మాది మీద తోలుకొని వచ్చిన లోగిళ్ళ కూర్చుండ పెట్టిన మాది ఎక్కిండు.
ఐస్ చేసినావు మంచిగా.
కానీ చెల్లె ఇగో ఇట్లా గద్ద అంటాడు కదా, నాదో లంగునది ఇప్పుడు చురుక్కుంటాడు.
ఓ గద్ద గద్ద వణుకుతాను వణుకుతాను.
నచ్చిండు కాదే గద్దగా అంటాడు నాదో లంగ్
దాని బలుపు మరి తువాలలు లేవా, లుంగిలు లేవా, లంగలు తప్పించి ఏమి లేవా?
మా దగ్గర మొగ జాతిగా ఎవరైనా ఉంటారో లుంజో తువ్వాలో ఏదైనా ఉంటుంది.
అయ్యో ఓ చెల్లె, దాని లంగా తీసుకోకపోతే
మీ అందరు ఆడలమేనా?
నా నైటీ.
నా నైటీ ఇపో, నాదో నైటీ ఉన్నది మొన్న పాతది.
పోయాను నైట్ ఆడ పోయాను లంగా మంచిగా వాయ
ఇక అట్ట కాదే, మొన్న ఆయన వచ్చిండు బాలేబా బాలేబా మల్లయ్య బావ వచ్చి ఆయన వచ్చిన తువాల మర్చిపోయాడు.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
ఆయన తువాల తుడుచుకున్నాడు.
నీ దగ్గర కట్టే కట్ట కట్టాయి
అది వరకు మంచిగా ఉండే ఆయనకి ఉండే ఏడు ఎకరాలు, ఏడు అయినా మూడింటికి వచ్చింది, మూడు ఎకరాలకు వచ్చింది.
ఏంటి మూడు మరి అన్న బాబు మూడు అంటే
ఆ మూడు ఎకరాలకు వచ్చింది నోట అనేవాడు.
అప్పుడు మాత్రం తువాల పట్టుకున్నది. ఇక రాజు వేటికి వచ్చేనమ్మా కళావతి.
రాజవేటి గతయ్యండి మాత్రం ఆయన ఇగో ఈ తువ్వాలతో తుడుచుకోవయ్యా.
ఆయితాను. సరే సరేనమ్మా.
మరి
అబ్బా భోగవాళ్ళు ఎంత మంచోళ్ళు. నా భార్య పేరుకి ఇక్కడ రాకున్నది, శ్యామలదేవి పేరు. ఏంది
కానీ ఓ చెల్లె, ఇగో తువాలతో తుడుచుకున్నాడు. ఈ ఫ్యాన్ ఎత్తే ఫ్యాన్ గాలికి బట్టలు ఆరినాయి, సొక్కు నిద్రపోతాడు కాబట్టి నిద్రపోతాడు కాబట్టి ఆయన వచ్చిన ఎట్లాగో నా గడ చెత్త గడ వాడుకున్నాను కాలకాట తాగిస్తాం ఇడిచినాక ఆయన వాడుకుంటే మిటకోసి.
సరే ఆయన నిద్రపోతాడు కదా, కుడితిలో కూతురు నిద్రపోతుంది, మంచం అయిపో.
ఐదు నీది పడదు కానీ పారాల మేడదా
డబల్ కట్ డబల్ డబల్ కట్
మరి డబల్ గా డబల్ కట్టర్ మంచం ఉన్నది. ఆ మంచాల మూడు మెత్తలేసి అక్కడ వాడు అయ్యే మంచాల
ఏ జాడిచి చమ్ముకన జోడుగా మనిషి రావాలి.
అంతే.
జాడిచ్చి అవకాశం జోడించి పడితే అయ్యే మంచాల వంద పండు పెట్టినప్పు అప్పో.
రామ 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 రామయ్య ఓ బాబా రామ రామ
రామ రామ నా కొరకత్తిన రామ రామ
నా కొరకొచ్చినావా రామ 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 రామ
రామ రామ బాలామండలి రామ రామ
రామ రామ రామ రామ రామ రామ రామ రామ
బాలామండలి
రామ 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 బాలామండిరాణి రామ రామ.
దానికి సమ్మకాల జోరుగా
లేదురా ముడక బిందాల చుట్టుకోని. రామ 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 జాడితమగాన రామ రామ జోడుగా వరిచినది రామ రామ ఇంట్లోకి వచ్చినది రామ రామ బాలామండిరాణి రామ రామ మెత్తా పట్టుకొని రామ రామ బాలవస్తుందమ్మ రామ రామ తెలియని వస్తుందమ్మ రామ రామ తలాకు మెత్తనమ్మ రామ రామ మెత్తా రామ రామ మెత్తా పెట్టింది రామ రామ ఇంట్లోకి వచ్చినది రామ రామ మల్లక మెత్తనమ్మ రామ రామ మెత్తా పట్టుకొని రామ రామ ఇట్లా మెత్తాను రామ రామ
తలకు మెత్త తల
కాళ్ళ కట్టకు మెత్తనైనా మెత్తా పెట్టింది రామ రామ ఎట్టది కట్టాయే రామ రామ ఏమన్నా గాని రామ రామ ఎద్దా మెత్తాను రామ రామ
ఉన్నాడు ఏం కాదు.
మెత్తా మెత్తాను మెత్తా పట్టుకొని రామ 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 గిట్ల మెత్త రామ రామో మూడు మెత్తలు పెట్టింది రామ రామ.
ఇల్లు ఎడ పెడుతుందో మరి.
కళ్ళకట్టకు మెత్త పెట్టింది, తలపుకు మెత్త పెట్టింది. ఇక నడవ పెద్ద మెత్త పెట్టింది,
అదే ఉండదు. ఎత్తు పెట్టు లంచం ఎత్తు పెట్టు.
పేద మెత్త తెచ్చి ఇక నడమ పెట్టింది.
అప్పుడు అక్క మరి జాడితాం కదా దొరికి మెత్తలు పెట్టావా?
రా చెల్లె ఒక్కటి కాదే
ఓ చూడు ఓ చెల్లె అక్కో కాళ్ళ కట్టుకో మెత్త పెట్టినా సరే, తలాపుకో మెత్త పెట్టినా సరే, ఈ నడ మళ్ళీ మెత్త మూడు పెట్టుకుంటారా పట్టే
ఓ చెల్లె, నీకేమెరికనే తప్పదానివి, నాకెరిక అన్మసాలిని. ఓ రాజు తెలివి కల్లోడో తెలివి తక్కువడో ఈ మూడు మెత్త కాడ చెప్తాయి.
ఎట్లనో
ఎట్లా అంటే అన్నం అయింది కానీ అన్నం అంతా విసుకుతాయి, ఒక్క మెతుకు తీస్తే అయింది కానీ ఏర్పడతాయి.
తీసుకో,
రాజు తెలివి కల్లోడా రాజు తెలివి తక్కువడా ఈ మూడు మెత్తల కాడ తెలుస్తాయి.
ఎట్లా తెలుస్తుంది?
ఎట్లా అంటే తెలివి తక్కువడైతే మూడు మెత్తలకి వెళ్ళమంటాడు. తెలివి తక్కువడైతే తెలివి కల్లోడైతే నడిమెత్త తీసి పండుకుంటే తెలివి కల్లోడు,
ఓహో నడి మెత్త తీసి పక్కన పెట్టి పండుకుంటున్నావు తెలివి తెలివి కల్లోడు.
తెలివి కళ్ళు మన సిక్కాడు అన్నట్టుగా. ఒక మూడు దగ్గర వండడు అనుకో మన ఎట్ట చెప్తే కట్టింటాడు రాజు.
అతనా ఇక నువ్వు లోపలికి పో, నేను రాజురమ్మని పండుకోమంట.
గట్ట అంటే పోయి
ఇయ్య మరి అటు మాత్రం వారి కళావతి దేవి ధన ధనమంట రాజా నర్మదా వేటికి రానవచ్చింది. రాజా నర్మదా రాజా
కలవతి వాన వెలిచిందా?
వాణి ఇంకా ఎలవలేనా?
వాన వెలిచిందా?
ఎలవలే ఎలవలే
ఇప్పుడే అందిన వార్త, మరి తెలంగాణ ప్రాంతానికి లైల తుఫాను, లైల తుఫాను అడిగారు.
లైలా
ఇంకా ఎనభై ఎనిమిది గంటలు,
దాని రేడియో చూడు ఎంత మంచిగా చెప్తా. లైలా అది లైలా తుఫాన్ అట మళ్ళా.
ఎనభై ఎనిమిది గంటలు అలర్ట్. ఎవరు ఇంట్లో కాలు బయట పెట్ట అలర్ట్,
రెడ్ అలట రెడ్ అలట.
రెండు రెండు.
ఎవరు ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళకూడదు, అడుగు బయట పెట్టకూడదు, అలర్ట్.
అబ్బా లై లైలా
లైల తుఫాన్ ఎనభై ఎనిమిది గంటల తుఫాన్, భారీ వర్షం, బ్రేకింగ్ న్యూస్.
అయ్యా నర్మదా మహారాజా ఇంకా వర్షం ఎలవలే,
అరే వాన బాగానే కొడతాను ఏమో వార్తలు ఇంకే నా ఎనభై గంటలు ఏమో ఇక్కడనే ఉన్నాను నేను.
కానీ నాయన కూర్చున్న కాడ సొక్కడి తిరగబోతున్నావు. మరి నా పనమడి గది పాయల మేడలను మాత్రం అనగా జాడిచి కన్నా జోడించి వర్చిన ఆ రూముల కాస పండుకున్నా.
వాన వెళ్తే అట్లా ఉరుగుతురావా అన్నది. సరే పర్లేదు రాజు నర్మద మహారాజు మహారాజు పండుకున్నాడు. పడగా గది పైదారా బేడా పైదారా బేడా మేడకత్తా ఉన్నాడు. నర్మదా రాజు తాను వస్తా ఉన్నాడు. పడగా గది పైదారా బేడా మేడవేడి కల్లా తాను వచ్చి అగోరో ఇదేంద్రో తలా కుక్క మెత్తున్నదంటే అది ఉండవలసిందే, అది బరాబరే. కాళ్ళ కట్టు కుక్క మెత్తున్నదంటే అది ఉండాల్సిందే, బరాబరే. ఈ నడి మెత్త ఎందుకు, నడి మెత్త ఎందుకు అంటే భోగం వల్ల మాలు కచ్చినోడు మూడు మెత్తలు దిగలమంటాడు కావచ్చు. నాకు గిరి తెలియదా ఇది తెలియదావే అంటే ఈ మాలకు వచ్చినోడు మూడు మెత్తలకి అంటాడు. దబ్బలు నడి మెత్తని తీసెత్తిన నీ అవ్వ వీళ్ళ పేరుకే రాజు కానీ రాజుకి ఏం తెలియదు, నడి మెత్త తీసెత్తిన నేడంటాడు. ఎట్లయితే అట్లా మూడు మెత్తలకి వెళ్ళమంట అనుకున్న రాజు నర్మదా రాజు.
పండు బిడ్డ పండు
అయ్యోనే దేవుడా పండుకుంటా ఉన్నాడు నర్మదా రాజు.
అయింది పని.
అబ్బా ఆ మొండి తక్కువదా?
ఆ లంచ ఆ లంచ ఇక మాతే.
ఆ మొండి రాజు కావద్దా, లజముండి కావద్దే. ఈ కాళ్ళగడ్డి పెట్టింది చిన్నదే పెట్టింది, తలకు పెట్టింది చిన్నదే పెట్టింది, నడవ పేదలు పెడితే అది మిట్ట కొట్టవైతే అవి ఎట్లయితే అట్లా. ఆ భోగ వాళ్ళు ఏమన్నా అనుకోని ఎజ్జోడే అనుకొని తెలియక్కడ అనుకొని ఈ నడి మెత్త తీసే చెప్పంట. నడి మెత్త తీసి తలపు చేసుకున్నాడు. ఇది ఇది ఎత్తగా బరువు బాగా
అలా అన్ని వైర్లు బుగ్గలు
మా బుగ్గలు ఏ పెరిగారా?
పొద్దాక
నడి మెత్త తీసి తలాపు చేసుకొని అలరే పోతాడు. నీలారే మాయమ్మ నీలారే నిలుపురాబోతాడు. తడిసి నోడాయ నర్మద రాజు చేతులు కప్పుకుంటే ఎత్తగా నిద్ర వచ్చింది.
ఆ రాజు ఎప్పుడు నిద్రపోతున్నాడు?
అక్క
అబ్బా లంజలు గుసగుసలు పెడతారు వాళ్ళు, గుడ్డలు కూల పెడతారు.
లంజలు
ఓ కరోడా నీ గుడిదగానే అవుతా తాడదెంప.
పక్కన ఏడు దగ్గర స్టాపు
ఓ నా తాగు
రాత్రి నాలుగు జోకులు అడగలేదు.
నా తాగు పక్కన తాడు తాపాడవాడ ఆయవన్న బాత్రూమ్ అతలు మన తాపు నా తాపాడు అది తాపులో ఒక సజ్జాన్ని తాపాడవాడ గిత్తంటుంటానే తాపు.
ఒకటి ఒకటి.
కానీ అత్తగా చెల్లె రాజు వేళ వచ్చిండు, ఏళ్ళు వచ్చిండు, రేపు వస్తాడా?
అక్క వచ్చిండు, రాడు.
రాడు కాబట్టి వచ్చినప్పుడే అనగట్టుకున్నాం కావాలి.
ఎట్లా?
ఎందుకు అంటే రాజు గో బుచ్చాయన పట్టుకుంటే ఏమున్నది, జంగాన్ని జంగ రాసుకుంటే బూడిద రాలినట్టు.
ఏమి లేదు, అంతే.
అదే రాజును పట్టుకున్నాం అనుకో, ఆయన పట్టుకో అవునగా బతకవచ్చు.
ఆయనను పట్టుకుంటే
ఏదంటే కదా ఏదంటే కదా చెప్తాడు.
అంతే.
కాబట్టి ఇవాళ వచ్చింది కదా, ఇప్పుడే మరుగు మందు పెట్టిన కావాలి.
రాజు మన మాటినంటే మందు పెట్టుకొని మలుపుకోవాలి మనం, కాదా?
మరుగు మందు ఎత్తి మలుపుకున్నాం కావాలి.
మనం పెడదాం అరిగి పెట్టన్నా.
అబ్బో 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 నీ బాధ్యత నాయమడి పడతాడు చెల్లెవు.
అయ్యో ఏమైంది?
ఇగో నువ్వు ఈడుకున్నావు, వయసుకున్నావు, దెబ్బకున్నావు, గుబ్బకున్నావు చెల్లె. ఈయన వయసులో నా వయసులో ఈయన వయసులో నా వయసులో ఫుల్ తాగింది అప్పుడు భాగవతం.
నా దగ్గర నాకు కావాలి, నా దగ్గర నాకు కావాలి.
ఇప్పుడు ఆయన దగ్గర పడ్డాడు, ఈయన దగ్గర పడ్డా, ఇప్పుడు ఏమి లేకుండా. కాబట్టి నువ్వు ఈడు ఉన్న వయసు ఉన్నావు.
సరే అక్కడ మందు పెట్టి రాజు నన్ను మాత్రం మనం దండం చేసుకోవాలి అనుకున్నది కళావతి మాత్రం మరో మందు పెట్టి రాజు నన్ను మాత్రం నా మాట వినతడి చేసుకుని రాజును వదిలిపుచ్చుకుంటే రాజునే రాని అయిపోతా. మరుగు మంది చేతులు పట్టుకున్నది కళావతి. మరి రాజు వేటకైనా రామ రామో రామ రామ రాఘవ శ్రీ రఘురామో రామ రామో రామ రామ మరుగు మందు పట్టుకొని ఆడివాడ కలవాతి మరుగు మందు పట్టుకొని రాజు ఉన్నా వేటికైనా బాలవత ఉన్నది, రాజున్నా వేటికైనా రాజు వేటికి వచ్చే వరకు రాజు మాత్రం అనగా నిద్రపోతాడు. పండుకున్న రాజు వేటికి వచ్చిన బాల కళావతి అయ్యో అరికాళ్ళకు మందు కూడా మందు పెడతా ఉన్నది, అరికాళ్ళకు మందు కూడా అంగికళ్ళకు మరుగు మందు మరుగు మందు పెట్టిందో అంగళ్ళకు మరుగు మందు మాడకైనా మరుగు మందు మరుగు మందు పెట్టింది మాడాకు మరుగు మందు మందు పెట్టుకున్న కళ తన తన భార్యను చూస్తే దయ్యం వల కనిపించాలి, నన్ను చూస్తే దేవత లెక్క కనిపించాలి, భార్య మాట వినద్దు నా మాట వినాలి, నేను చెప్పిన మాట గిరి దాటదని అనుకుంటా మరుగు మందు రాజుకి ఎప్పుడు పెట్టిందో మందు ఇవిడే దాకా కాల ఆ చోట ఉన్నది, మందు ఇవిడే దాకా కాల మంది ఇవిడి దాకా ఆ చోట ఉన్నది, మంది ఇవిడినాక తన తన అక్కడ వేడి కచ్చింది కళావతి దేవి. అలా ముట్టిదాని
ఎట్లే వాళ్ళే
చెల్లె అయిందా పని? పని
ఆ పని అయింది కానీ ఆ పని అయిన సంగతి కాని సంగతి సక్సెస్ అయింది మనకి ఎట్లా తెలవాలి? తూర్పుకున్న పొద్దు పనుడు అవి వాళ్తాను.
అవు
ఆ రాజు పండుకున్న నిద్రలో ఉన్నాడు.
అవు
రాజుని లేపాడు మాత్రం ఎల్లగొట్టు. ఒక్కవేళ దాటి వెళ్ళిపోతున్నా మన మందు పని చేయనట్టు
పని చేయాలని డూప్లికేట్ మంది అన్నాడు.
మందు పని చేయనట్టు.
అవు
ఒక్కవేళ మందు పని చేస్తే కడప దాటి మన లోగిలోకి వచ్చింది అనుకో పక్క మందు పని చేసినట్టు.
మన పని సక్సెస్ అంతే కదా.
ఆయన పన్ను లేపుతాడు పో పోరి
లేకుంటే మరి నన్ను
అబ్బా రామ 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 రాజుబేటి కట్టుకుంటురా రాముడు రమణ రామ రామ రాజుబేటి
లేవన్నా?
చెల్లె చండి పిలువు లేపే మీ లేపే.
ఓ నేను లేపుతూ లేపుతా అనే మరి. ఓ అయ్యా, ఓ అయ్యా, ఓ నర్మద మహారాజా, ఓ నర్మద మహారాజా, లేవయ్యో.
అది ఓ ఏమయ్యో నువ్వు లేవ ఒకటే ఓ పండుకున్నాడు చచ్చినాడు ఒక్కడు అన్నట్టు.
మరి ఎట్లా లేపండి? అంతేనా?
ఓయ్యా లేవయ్యాడు తెస్తాడే లేస్తే లేపా నిలుస్తావు.
మరి
అయ్యా అదుడు
ఏం బైరక బైరే బైరెక్కడ
ఏ బర్రెకని బర్రె స్థలం కూడా ఓ లంచ తేడి పెట్టని తేడి కాకి పెట్ట.
ఆ ఇల్లంతా నాదన్నాడు చేస్తాను.
ఏ ఇటాడు రమ్మంటే ఇల్లు ఎత్త రాదన్నట్టు ఏదో పండుకోమన్నందుకు ఇక్కడ లంచ తేడి ఓ ఐదు ఇస్తున్నాడుగా పది ఇస్తున్నాడు. నువ్వు రాజు నర్మరాజు ఇంటున్నాడు అని చూడు లైన్ మొత్తం నా కొరకు లేనట్టు కట్టి నువ్వు ఆటి నువ్వు కడప దాడితే వీడు కడపలో వస్తారు.
సపరేట్ వచ్చి పట్టాడు. ఇగో ఇలా ఇలా గట్లా
అబ్బో లైన్ బాగానే ఉన్నది కదా వీళ్ళ కాడ.
ఆ లైన్ అంటావా?
ఏంటంటే నా లైన్ మొత్తం
అయితే నేను ఇక్కడ ఉన్నానే వాళ్ళు లోపలికి వస్తలేరా?
లోపలికి వస్తలేరు.
ఆ లైన్
రాజున్నాడని
ఆ కట్ట నువ్వు అవతల పోతే వీళ్ళు వస్తారు. ఓ లంచ తేడి పెట్టని తేడి కాకి పెట్ట ఇల్లు ఇరవై ఆయ్
నువ్వు పోతేస్తానని చూస్తారు వాళ్ళు. ఇటే రమ్మంటే ఇల్లంతా నాదన్నాడు చేస్తాను అన్నాడు.
అరే పర్వాలేదు, రాజు నర్మదా రాజు పోతానా పోతానా నేను వెళ్ళి పోతానా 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 నేను వెళ్ళి పోతానా నర్మదరాజు వెళ్ళి పోవట్టనా?
ఓ చెల్లె మా పోతాడు పోతాడు అంటే పోతాడు.
అక్కో
కాసేపు ఆగపోతుంది మీరు.
ఉన్నట్టున్న మనం అందు పని ఏనట్టు
మీ బాగినాదే మీది ముందుగా లేపుతుంది.
బాగిన అయిపోవాలి
ఆగురి ఆగురి అంటే చెప్ప పిడాతలు పోతుని ఆయన మీద పడుతుంది.
లేపు లేపు లేపాడి కాదు.
ఆ మందు పని చేయనట్టున్నది.
మంది పని చేస్తలే చెల్లెలా.
అంతే.
పోతానా పోతానా నేను వెళ్ళి పోతానా దొరకటలే. పోతానా పోతానా నేను వెళ్ళి పోతానా. కళావతి కళావతి పిలిచినావా?
నేను ఎందుకు పిలిచినా నీ పిలుచుడు పాడు పాడా
ఏ పిలిచాను నాకు
ఐదు ఇస్తున్నావా పది ఇస్తున్నావా?
మేము అట్లాడాలా అనుకుంటున్నావా?
పిలిచినట్టు నడు.
మేము అట్లాడాలా?
మేము అట్లాంటి వాళ్ళవా?
మేము ఇట్లాడాలా?
మేము ఇట్లాంటి వాళ్ళవా?
మేము సంసారం
మేము సంవత్సరం
అవసరం కాకపోతే ఏందిరా మనకు?
సరే.
నడు.
ఓ
అలాగే ఓ
ఇటే రమ్మని ఇలా చేసిన.
ఓ లంచ తేడి పెట్టాను దేవుడికి అగ్గి పెట్టా. ఏ ఐదులో పదిలో ఏం పెట్టుకొని రాలేదు కానీ కట్టిన పడ్డాడు.
నీ అబ్బాయి దీని ఎమ్మడి పడతాను కానీ సరిగా పోతా అంతే.
ఓ దేవుడు పెట్టావు.
పోతానా పోతానా నేను వెళ్ళి పోతానా. పోదామంటే పోబుద్ధి అయితే లేదు రాదు నర్మదా రాజు. పోదామంటే పోబుద్ధి అయితే లేదు. అలా
పోయ్యా మళ్ళీ ఎందుకు వస్తాను పో.
ఈలకొచ్చినావా?
ఈ నాకు ఇలా పడ ఇదే రాదు.
నువ్వు ఈలకొచ్చినట్టు వినిపించింది.
ఈ నాకు ఈయన రాదు ఈత రాదు, నాకు ఏది రాదు.
నువ్వు అందా కదా అన్నట్టున్నది.
శిశు నాకు రానే రాదు అది.
మేము అలాంటి ఇలాంటి వాళ్ళం కాదు.
మీ అసొంటోళ్ళం కాదు, అలాంటి ఇలాంటి వాళ్ళం.
ఏ నువ్వు తప్పేమన్నా పోయి
మేము గుణవంతురాలం.
ఈ ఈ బాట పంట పోతేనే ఎవరైనా ఏలు పెట్టి చూపిర్రా?
ఏలువేటి శుభ్రం ఉన్నాడా?
ఏలు పెట్టి చూపిన వాళ్ళు ఉండరా?
మా ఎమ్మడి వాడు తెలిసిన ఉన్నాడా?
ఏం పడి పడుతుంది
ఎల్లమ్మ గుడి గారు కొంచెం ఉన్నాడా?
వాటెవడరా వాటాంటి ఇటా ఒక్కడే దెబ్బ.
పంచాయతీ పంచాయతీ.
ఏ కళావతి, కానీ ఒక్క మాట, ఎందుకు అని నేను చూస్తే నాకు ఓబేది తెలియదు.
ఓ ఓ ఏంటి
వా కళావతి, నీ మీద నా మనసంతా పరిపాలన పరిగెడతాను.
ఓయే కంకరాల పండి మరి గట్ల పంటరా?
ఆగరా లాంజ కొడుక, నేను దగ్గర చేస్తా అంటే వీడు దూరం కొడతాడు. వా కళావతి, నన్ను చేసుకుంటే నీకు సుఖం సుఖం కానీ నీకు కష్టం అనేది ఉండదు. ఓ కళావతి, కళ్ళు కళ్ళు తప్పుల గాజులు తెస్తానే, రంగు రంగుల గాజులేసుకోవే పిల్ల బోధులన్నీ తీరా. ఓ కలవతి, ఓ మరదాలు, మనసు పడితే నీ మీద మరదాల నీ మేన బాబను నేను కాదా. ఉండీల రైక దొడిగి ఎత బండకి నువ్వు పోతుంటే నీ తప్ప నడమ మెరిసే నా గుండెల వాన గురిసే,
ఓ దమ్మత్తది.
నీ తప్ప నడమ మెరిసే నా గుండెల వాన కురిసే. కలవతి మనసు పడుతున్నా నీ మీద మరదాలో నీ మేన బావను నేను కదా. జల్ జల్ మట్టల దానా ఓ జాడు జడల దానా, నీ బుగ్గ మీద మచ్చ నా మనసు నీకిచ్చా. ఓ కలవతి మనసు పడుతున్నా నీ మీద మరదాలో నీ మేన బావను నేను కాదా. సన్నని నడుము దానా నిన్నిడిచి బతకనే దానా, ఉంగురాల కురులు బంగారు కుతు జడలు ఆ మరదాలు కలవతి మనసు పడుతున్నా నీ మీద మరదాలు నీ మేన బావను నేను కాదా. కలవతి అవతి మా ఇద్దరు
అయ్యా దమ్ముకు వచ్చిండు అయ్యా.
ఇగో అట్ట కాదు, మా చెల్లె కొత్తది. నిన్న
నీకేమంటావు?
మా చెల్లె
ఏ కలవతి నువ్వు నాకు కావాలమ్మా, నువ్వు నాకు ఏం మాట?
నువ్వు నువ్వు గిసుండను అసలు రాను. కానీ ఒక మాట, నా మీద నీకు మనసున్నది అంటున్నా, నేను నీకు కావాలంటున్నా.
ఫుల్లు ఏ పడుతున్నా
నేను ఏ పాటి నేనంటే ఏ పాటి ఇస్తావు నీకు?
ఏ గింత
ఓ వారి అంగీ అనుకుందా మొన్న అడకచ్చుకున్నా అంగీ మరి
అంటే నేను కొను లేదు అలాగే.
అన్ని పట్టాలు కాదు
అరే పట్టాల కాడ చేయండి, వాళ్ళు పెడతానే మనం దొరుకుంటాను.
అంతే.
వెనుక కా ముంగడికా?
ఎటు ఎక్కువ ఉన్నది గటే మరి నేనంటే ఎంత
ముంగడికే. నువ్వంటే ఇష్టమే. ఎంత అంటావా? ఓ
అయ్యాలో పోయి అంత దిప్పది గింతేనా?
గంటలో ఉన్నదండి. పూయ కోసం పువ్వు, నా కోసం నువ్వు, ఒక్కసారి నవ్వు, నవ్వులో పుట్టుకొస్తుంది love. One four three I love you.
నేను అప్పటిదాన్ని అవుతాను పుట్టలేదు లాభు.
అదిగో ఆర్టీసీ బస్సు, ఆ బస్సులో ఉందో మిస్సు, అడగనదో కిస్సు, ఆ బస్సును మిస్ చేయకబ్బా.
అస్సలుగా మీ కండక్టర్ రాయి కండిన బస్సు
ప్రేమ లేని జీవితము పూలేని చెట్టుతో సమానం. కానీ నేను నీకు కావాలంటే నేను చెప్పినట్టు నువ్వు అటు మాత్రం చేస్తానంటే నీకు నేను ఇష్టపడను.
కావాలంటే ఏ నువ్వు ఎట్లా చెప్తా గట్ల చెప్తా పట్టు
ఇగో ఈ తెల్లటి కాగితం పట్టుకో, ఇగో కలం పట్టుకో.
పట్టుకున్నా. ఏది నీ ప్రేమ నాకు కావాలంటే, నీ ప్రేమ నాకు కావాలంటే నేను నువ్వు చెప్పినా నేను చేయాలా?
కావాలంటే నేను చెప్పినట్టు కాగితంలో రాయాలి.
చేత పట్టు.
మరి ఇక్కడ కుశలం అక్కడ సంతోషం రాయినది మేమనగా,
ఇక్కడ కొంచెం అక్కడ సంతోషం మందే బతుకులు రాయన ఏమనగా భోగం కళావతికి ఇచ్చే సొమ్ము అడగనిస్తాం లేదు.
మరి అటు మాత్రం మరి నా అటు మాత్రం నర్మదాపురి పట్నం.
ఎట్లు ఏడు నదులు గొల్లెలు గోపురాలు మక్తలు మాల్యాలు అన్ని కళావతికే.
మరి ఆ కళావతికి ఇచ్చిన కలవతికి ఇచ్చిన రాజ్యదేశం ఇడిగని అడగనిత్తం లేదు.
సొంత గ్రామం నర్ సొంత గ్రామం అడగనిస్తాం లేదు, ఇడగనిస్తాం లేదు.
ఇట్లా అన్న మాత్రం అని ఇట్లు నర్మద మహారాజు కాగితం ఇద్దే.
ఇట్లు నర్మదరాజు. ఇక పట్టు నాకే ఇంకే
రే అద్దు ఆయన కూడా మర్చిపోతారు ఇద్దే.
అట్టనా? సరే పర్వాలేదు. అన్ని కల్ని కలవతి రా, కలవతి చేతిలో పెట్టిండు. కలవతి చేతిలో కీలుపు మైను రాజు నర్మదా మహారాజు. కలవతోటి వీరు నర్మద మహారాజు. ఇక కుడినాడి కాపురాలు రామరా కాపురాలు ఎత్తమన్నా. ఈ నర్మదరాజు రోజు రోజు కలవతి ఇంటికన్నా ఉంటాడు, కలవతి ఇంటికన్నా అన్నం తింటాడు, ఇక్కడనే స్నానం చేస్తాడు, బట్టలు ఎత్తుకుంటాడు, కత్తిరి.